హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో మిల్క్ పౌడర్తో గులాబ్ జామున్స్ sweet recipe చేసి చూపిస్తానండి. ఇవి చాలా టేస్టీగా స్మూత్గా ఉంటాయండి. మనం ఇన్స్టెంట్గా గులాబ్ జామ్ మిక్స్ను బయట కొనే పని లేకుండా మిల్క్ పౌడర్తో ఇంట్లోనే చాలా టేస్టీగా ఈ గులాబ్ జామున్స్ ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి అది ఎలాగో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకొని అందులోకి 2 కప్పుల మిల్క్ పౌడర్ వేసుకోవాలండి. తర్వాత అదే కప్పుతో 2 కప్పుల పాలు పోసుకోవాలి. ఈ పాలు కాచి చల్లార్చిన పాలండి. నెక్స్ట్ అందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకున్న తర్వాతనే స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మిశ్రమం అంతా కూడా దగ్గరకు అయ్యేంత వరకు ఇలా కలుపుతూ ఉడికించుకోవాలండి. చూడండి, ఈ విధంగా ప్యాన్ నుండి సపరేట్ అవ్వాలన్నమాట. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని చల్లారనివ్వండి. నెక్స్ట్ మనం పంచదార సిరప్ని తయారు చేసుకుందాం. దానికోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులోకి 2 కప్పుల పంచదార వేసుకోవాలి. తర్వాత అదే కప్పుతో 2 కప్పుల దాకా వాటర్ పోసుకోవాలండి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పంచదార కరిగేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. నెక్స్ట్ అందులో ఫ్లేవర్ కోసం 2 యాలకులను చితక్కొట్టి వేసుకోవాలండి. తర్వాత చిటికెడంతా కుంకుమ పువ్వు వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేట్లు బాగా కలుపుకోవాలి. ఈ పంచదార పాకమేమి రానవసరం లేదండి. జస్ట్ వేలుతో టచ్ చేసి చూస్తే కొంచెం జిగురుగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ షుగర్ సిరప్ను పక్కన పెట్టేసుకోండి. తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పాలపొడి మిశ్రమంలోకి 3 స్పూన్ల దాకా మైదా పిండిని వేసుకోవాలి. అందులోనే చిటికెడంతా బేకింగ్ పౌడర్, తర్వాత చిటికెడంతా వంట సోడా వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా పిండిని స్మూత్గా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. 10 నిమిషాలు అయిన తర్వాత చేతికి నెయ్యి అప్లై చేసుకొని కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ ఇలా రౌండ్ బాల్ లాగా చేసుకోవాలి.
పిండి మొత్తాన్ని కూడా ఇదే విధంగా జామున్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. నెక్స్ట్ స్టవ్ మీద డీప్ ఫ్రై చేయడానికి సరిపడా ఆయిల్ పెట్టుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న జామున్స్ వేసుకొని వేయించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ జామున్స్ మంచి కలర్లోకి చేంజ్ అయ్యేంత వరకు కూడా వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత వీటిని తీసి ఒక బౌల్లో పెట్టేసుకోండి. ఇదే విధంగా మిగిలిన జామున్స్ కూడా వేయించుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న జామున్స్ని ఈ పంచదార పాకంలో వేసేసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్లు ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక గంట సేపు పక్కన పెట్టేసుకోండి. 1 అవర్ అయిన తర్వాత ఈ జామున్స్ షుగర్ సిరప్ను బాగా పీల్చుకొని చాలా టేస్టీగా ఉంటాయండి. నోట్లో పెట్టుకోగానే స్మూత్గా కరిగిపోతాయి. ఏవైనా ఫెస్టివల్స్ అప్పుడు కానీ స్పెషల్ అకేషన్స్ కానీ బయట కొనే పని లేకుండా ఇలా ఇంట్లోనే గులాబ్ జామున్స్ని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి ఈ స్టైల్లో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. Will meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.